శ్రీమతి జంధ్యాల కామేశ్వరి గారు, ongole వాస్తవ్యురాలు.
అయ్యే
సభా సరస్వతి నమస్కారం. గురువు గారికి నమస్కరిస్తూ నా వర్ణనాంశం కవి సార్వభౌములు ఈశ్వరార్చన కళాశీలురు శ్రీనాథ మహాకవి యొక్క శివభక్తిని వర్ణించమని ప్రార్థన.
బా, ఇక వర్ణనలు కూడా మంచి వైవిధ్యంగా ఉంటున్నాయండి నిజంగానే. చూడండి, రాగి జావ మీద పద్యం అడుగుతారు, ఎవరు ఊహించలేదు. అలాగే శ్రీనాథుడి మీద పద్యం అడుగుతారు కానీ, లేదా శ్రీ శివుడి మీద పద్యం అడుగుతారు కానీ శ్రీనాథుని శివభక్తి మీద పద్యం ఇదే మొదటిసారిగా వింటున్నాను ఎలా అడగడం వర్ణనాంశంలో. శ్రీనాథునికి ఈశ్వరార్చన కళాశీలుడు అని పేరు, ఒక బిరుదం లాంటిది అయిపోయింది పూర్తిగాను. అంచేత మరి ఆ శివుడి మీద గ్రంథాలు కూడా ఆయన హరవిలాసము, భీమేశ్వర పురాణం, శివరాత్రి మాహాత్మ్యం ఇలాంటి ఎన్నో గ్రంథాలు రాశారు. కనుక షట్కాలార్చన చేసేవాడు అని ప్రతీతి. కనుక ఆ శ్రీనాథ మహాకవి యొక్క ఈశ్వరార్చన కళాశీలతపై పద్యం అడిగారు.
గురుగారు, శివుడు అంటే గుర్తొచ్చింది. ఒక ఆయన తపస్సు చేసుకుంటున్నాడు. ఒక తపస్సు తపస్సు చేసుకుంటున్నాడు ముని.
ఒక ఆయన తపస్సు, ఓకే,
ఒక దొంగ వచ్చి ఎదురు కూర్చున్నాడు. దొంగ ఆ ముని కళ్ళు తెరిచి చూశాడు. ఏమిట్రా, నేను అన్నీ వదిలేసినటువంటి సన్యాసిని, నా దగ్గరే ఉంటుంది దొంగతనం చేయటానికి అన్నాడు. నీకోసం కాదు స్వామి, నీకోసం వచ్చి దేవుడి కోసం చూస్తున్నాను, వాడి మీద ఉన్నటువంటి నగలన్నీ దోచుకుందామని అన్నాడు.
చాలా అలంకారాలు ఉంటాయి కాబట్టి దేవుడికి
ఆయన అన్నాడు, ఒరే నువ్వు నాకంటే అమాయకుడిరా, నేను శివుడి గురించి తపస్సు చేస్తున్నాను
ఏముండదు అక్కడ
అన్నాడు. మళ్ళీ కళ్ళు తెరిచి చూసరికి ఇద్దరున్నారు. అదేమిట్రా మళ్ళీ ఇద్దరు వచ్చారన్నాడు. పాములు పట్టేవాడిని తెచ్చాను స్వామి అన్నాడు. ఇప్పుడు సన్యాసి మానసిక స్థితి ఎలా ఉండుంటుందంటే.
అదే అదే ఏదున్నా తను వదలలేదు ఇంక దాన్ని.
ఆ సారి ఈసారి ఏమిటంటే శివుని కోసం కాకుండా అమ్మవారి కోసం కాకుండా అమ్మవారి వాహనం కోసం తపస్సు చేయాలన్నమాట.
అదే అదే అదే
మేలములాడెడు భక్తుడు చేలములను గంగజలము చేకొను ఘనుడున్. మేలములాడెడు భక్తుడు భగవంతునితో వేళాకోళాలాడేటువంటి భక్తుడు.
వేళాకోళాలు అడిగేవాడు.
అంటే అంత సామీప్యాన్ని భగ భగవంతుణ్ణి అంత సామీప్యంగా భావన చేసినటువంటి భక్తునిగా మేలములాడెడు భక్తుడు చేలములను గాంగజలము చేకొను ఘనుడున్.
అది అదే అదే అది
ప
కొంగులోకి గంగ నీరు తీసుకునేటువంటి ఘనుడు అనమాట ఆయన. అంటే ఈ సందర్భం ఏంటంటే,
పరమేశ గంగ విడుము పార్వతి చాలున్.
ఈ పల్నాటి సీమకు వచ్చాడు ఆయన. నీళ్లు లేవు, ఏదో కాలు కడుక్కోవడానికి నీళ్ళంటే గ్లాస్ చేస్తున్నారు వాళ్ళు, తాగడానికి నీళ్ళంటే టీ గ్లాస్ చేస్తున్నారు. ఇదేంటి ఈ నీళ్ళు అంటే మాకు ఇక్కడ నీళ్లు చాలా కరువు అండి అన్నారు. ఆయన గోదావరి జిల్లా నుంచి వచ్చిన వాడు, ఆయన నీళ్ళంటే లోటు లేదు. దాంతో తట్టుకోలేక ఈశ్వరుడి మీద పద్యం చెప్పాడు. సిరిగలవానికి చెల్లును తరుణుల పది ఆరు వేల తగ పెండ్లాడన్ తిరిపెమునకిద్దరాండ్రా పరమేశ గంగ విడుము పార్వతి చాలు. ఏదో శ్రీకృష్ణుడు సిరి గుండెల్లో ఉంది ఆయనకి, ఎంతమంది నేను పదహారు వేల మందిని పెళ్లి చేసుకున్నా అతనికి వచ్చిన నష్టమేం లేదు. నువ్వు చూస్తే తిరిపమనకిద్దరాండ్రా, తిరిపం అంటే ముష్టి, అసలే నీది ముష్టి బతుకు, ఈ ముష్టి బతుకు ఇప్పుడు ఇద్దరు కావాల్సి వచ్చారా? వద్దులు ఒకళ్ళ ద్వారా ఒకరిని చేయి, ఒకరిని నమ్మంటే తీరా పార్వతినిస్తే ఏం చేసుకుంటాడు ఈయన? అందుకని పరమేశ గంగ విడుము పార్వతి చాలును, నీకు పార్వతి చాలు గంగని మాకు ఇచ్చేవయ్యా అన్నట్టు. అది అందుకని ఈశ్వరుడితో కూడా మేడమలాడేటువంటి భక్తుడుగా అభివర్ణించింది ఈవిడ పద్యంలో. చాలా మంచి ఊహ, మంచి పద్యాన్ని పట్టుకుంది. దీనికి ఇంకో ఆయన కామెంట్ చేశారు, ఎంతైనా దేవుడితో వేళాకోళాలు ఆడకూడదండి, పరమేశ గంగ విడుగు పార్వతి చాలుననే వెటకారం ఆడాడు, అందుకని వద్దు బాబు ఆయన గంగనిచ్చేసాడు, మొత్తం అంత మురిగిపోయింది. ఏంటిది చివరి పద్యం అది?
చివరికి కృష్ణవేణమ్మ కొనిపోయే ఎంత ఫలము బిలబిలాక్షుడు తినిపోయే తెలడు పెసలు.
అది కదా మరి కృష్ణవేణమ్మ కొనిపోయి ఇంత మనం మొత్తం కృష్ణవేణి నది పొంగిపోయి అతని వ్యవసాయం మొత్తం అంతా పోయింది.
కృష్ణవేణమ్మ కొని
అందుకని దేవుడితో ఎలాగోలా ఆడకూడదన్నాడు ఒక ఆయన. దీని గురించి కామెంట్ చేస్తున్నాడు, వద్దు బాబు ఆయన నీరు ఇచ్చేసాడు. ఎంట్రన్స్ ఎలా ఉందన్నది కాదు, ఎగ్జిట్ ఎలా ఉందన్నది ప్రధానం అనేవాడు ఆయన ఎప్పుడు కూడా.
అవునవును.
అది నిజంగా మరి చాలా గొప్ప విషయం. పాపం శ్రీనాథుడికి ఎగ్జిట్ సరిగా లేకపోయింది, ఎంట్రన్స్ అద్భుతంగా అయింది, తిరుగులేదు.
శ్రీనాథుడు నిందాస్తుతి చాలా చేశాడండి. చిన్న చిన్న రాళ్ళు చిల్లర దేవుళ్ళు అన్నాడు.
అవును అవునవును.
అంటే దేవుళ్ళలో కూడా చిల్లర దేవుళ్ళు, నోట్లు దేవుళ్ళు ఉంటారా గురుగారు?
నాదులేడు
దేవుళ్ళలో కూడా చిల్లర దేవుళ్ళు, నోట్లు దేవుళ్ళు. venkateswara స్వామి నోట్ల దేవుడే, కోట్ల దేవుడే.
అదే ఇక్కడ అదో విచిత్రం, ఇది చాలా విచిత్రమైన ప్రయోగం.
చే
కొంగులోకి గంగనీరు తీసుకోవడం ఏమిటి, అది ఉంటుందా కొంగులోకి తీసుకుంటే? అంటే పాపం ఈ శ్రీనాథుడికి సంపాదించుకోవడం తెలుసు.
సంపద.
శ్రీనాథుడు సంపాదించినంత ధనం ఏ కవి సంపాదించున్నాడు అది, కానీ ధనాన్ని నిలబెట్టుకోవడం తెలియదు. అందుకని గంగ నీరు సంపాదించగలడు, కానీ కొంగులో పోసుకుంటాడు, పాపం దాచుకోవడం తెలియదు, వదిలేసుకుంటాడు అనమాట. అది ఇదేదో చాలా కొత్త ఆలోచన అండి. ఈ పద్యంలో చాలా కొత్తగా వచ్చింది. శ్రీనాథుడికి శివభక్తిని చెప్పమంటే చాలా అందంగా వచ్చింది.
మేలములాడెడు భక్తుడు చేలములను గంగ జలము చేకొను ఘనుడున్.
బంగారం.
మేలములాడెడు భక్తుడు చేలములను గంగ జలము చేకొను ఘనుడున్.
శ్రీనాథుని ఈశ్వరార్చన కళాశీలతపై పద్యం అడిగారు. ఈశ్వరుడితోటే దేవుడితోటే వేళాకోళాలాడే భక్తుడు, కొంగులో గంగాజలం పట్టుకునేటువంటి ఘనుడు, అది అంత తెలివైన వాడు అనమాట అతను. అంటే ఆ భక్తి ఆవేశంలో ఏం తెలియదు అది.
అంటే శూలికి హృదయముగాడే శివస్య హృదయం విష్ణు విష్ణుశ్చ హృదయం శివ. ఈయన శ్రీనాథుడు కదా కాబట్టి
బాగుంది, శభాష్ శభాష్ శభాష్. శ్రీనాథుడు అంటే విష్ణువు కదా మరి. శివస్య హృదయం విష్ణు అని మాట ఉంది, శివుని హృదయం విష్ణువు అని. కనుక సూలికి సూలికి హృదయము కాడే, బాగుందండి, చాలా మంచి మాట అది.
శూలికి హృదయముగాడే శూలి, శూలమును ధరించినటువంటి వాడు శూలి. శూలికి హృదయముగాడే శీలము రూపముగొన్న శ్రీనాథుడగున్.
శీలము రూపము కొన్న శ్రీనాథునకున్.
శీలము రూపముగొన్న శ్రీనాథుడగున్.
శభాష్ శభాష్. ఇందులో ఒక గమ్మత్తు, శీల శూలికి హృదయము కాడే అంటే శూలికి హృదయం అవడా ఎవరు? శ్రీనాథుడు అని. కాడు అన్న మాటకి శ్మశానము అని అర్థం ఉంది.
అమ్మో, శూలికి హృదయం.
అదే కాటికి పోవడం అన్నమాట ఉంది కదా మరిది. అందుకని ఈశ్వరుడు హృదయం ఏమిటి? శ్మశానమే హృదయం ఆయనకి. లయక వల్లకాడు అంటాం కదా ఇది. అంటే అలా ఆయన లయకారుడు కనుక ఆయన హృదయం శ్మశానమే కనుక శూలికి హృదయము కాడే, హృదయము కాడే, రెండు అర్థాలు వస్తుంది ఇందులో. ఈ శాత అవసానంలో ఈవిడ నోటపట ఆవిడకే తెలియకుండా చాలా శ్లేషలు వస్తున్నాయి. శ్లేషాలంకారాలు చాలా బ్రహ్మాండంగా పడుతున్నాయండి తక్కాను ఆగదాని.
శూలికి హృదయముగాడే, శూలికి హృదయముగాడే శీలము రూపముగొన్న శ్రీనాథుడగున్. శ్రీనాథుడు అగున్, శ్రీనాథుడగున్. జంధ్యాల కామేశ్వరి గారు శ్రీనాథుడు ఈశ్వరార్చన కళాశీలత. మేలములాడు భక్ మేలములాడెడు భక్తుడు చేలములను గాంగజలము చేకొను ఘనుడున్ శూలికి హృదయముగాడే శీలము రూపమ్ముగొన్న శ్రీనాథుడగున్.
శభాష్ శభాష్. ధారణ ఆవిడ చేస్తుంటే దాహం నాకేస్తుంది ఏమిటో.